ఈ
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల ఎంపీడీఓగా ఎం సత్య శ్రీనివాసులు బుధవారం బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కార్యాలయంలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేసిన ఆయనకు పదోన్నతి లభించింది. బాధ్యతలు చేపట్టిన సందర్భంగా టీడీపీ, వైసీపీ శ్రేణులు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సత్య శ్రీనివాసులు మాట్లాడుతూ మండల అభివృద్ధికి కృషి చేస్తానని, నాతవరం మండలాన్ని జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తానని సంకల్పం వ్యక్తం చేశారు.
వాసు నేను ప్రభుత్వం వారు ప్రమోషన్ మీద నన్ను ఎంపీడీఓగా నాతవరం మండలానికి నియమించారు. నేను ఇప్పుడు డమా కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తూ ఈరోజే విధుల్లో జాయిన్ అయ్యాను. నేను ప్రభుత్వ ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు స్కీములన్నీ కూడా మండలంలో ఉన్నటువంటి అందరికీ కూడా అందేలాగా తగు చర్యలు తీసుకుని తగు చర్యలు తీసుకుంటాను. అలాగే పంచాయతీ కార్యదర్శులు, సచివాలయం సిబ్బంది సహకారంతో ప్రభుత్వ స్కీములన్నీ కూడా ప్రజలందరికీ చేరేలాగా తగు చర్యలు తీసుకుని, అలాగే ప్రజాప్రతినిధులతోని పత్రికా విలేకరులతో కూడా సామరస్యంతో వాళ్ళ యొక్క సహకారం కూడా తీసుకుంటూ మండలాన్ని జిల్ జిల్లాలోనే ఉత్తమ మండలంగా తీర్చిదిద్దడానికి జిల్లాధికారుల సహాయకాలు తీసుకుంటూ అభివృద్ధి పదంగా నివసిస్తానని తెలియజేస్తాను. నా పేరు.